మహారాజా, భగవతి జగదంబ శ్రేష్ఠ వనితా రూపమున విరాజమానురాలై ఉండెను. మహిషాసురుని యొక్క మంత్రి మాటలను విని ఆ దేవి చిరునగవుతో మేఘ గంభీర నిస్వనమున అతనితో ఇట్లు పలికెను. మంత్రివర్య, నేను దేవతల జననినని నీవు నిశ్చితముగా తెలిసికొనుము. నా పేరు మహాలక్ష్మి. దైత్యులందరినీ సంహరించుటకే నేను ప్రకటమైతిని. మహిషాసురుని సంహరించుటకు నన్ను సకల దేవతలు ప్రార్థించిరి. ఆ దానవరాజు కారణమున దేవతలు మిక్కిలి కష్టములను అనుభవించుచున్నారు. ఇప్పుడు యజ్ఞభాగములు కూడా వారికి లభించుటలేదు. కనుకనే నేనిచ్చటకు రావలసి వచ్చినది. మంత్రివర్య, నేను మహిషాసురుని వధించు ప్రయత్నమునందే లగ్నమై ఉన్నాను. నేను ఒంటరిదానని కాను. నా వెంట విశాల సేనావాహిని కలదు. అనఘా, నీవు సామనీతిని ప్రయోగించి గౌరవముగా నన్ను స్వాగతించితివి. మధుర వచనములు పలికితివి. దీనితో నేను నీ ఎడల సంతుష్టరాలనైతిని. లేకపోయినచో నా దృష్టి ప్రళయాగ్ని పోలినదని తెలిసికొనుము. ఇది నిశ్చితము. దాని ప్రభావమున నీ ప్రాణములు నిలువలేవు. నీవు నా మాట విని పాపి అయిన మహిషాసురుని దగ్గరకు వెళ్ళుము. అతనితో నా మాటలను ఇట్లు చెప్పుము. ప్రాణముల మీద ఆశ ఉన్నచో వెంటనే పాతాళమునకు వెళ్ళిపొమ్ము. నేను సమరాంగణమున వధించిన అపరాధులు దుష్టులు పోవు స్థలమునకే నీవును వెళ్ళుదువు. నా బాణములతో నీ శరీర సంధులు తెగిపడిపోవును. నీవు తప్పక యమసదనమునకు కరుగు అరుగుదువు. నా దయాగుణము అర్థము చేసుకొని నీవు తక్షణమే ఈ లోకమును వదిలి వెళ్ళిపొమ్ము. మూఢుడా, నీవు మరణించిన తరువాత దేవతలు స్వర్గాధిపత్యమును పొందుదురు. అందువలన సాగర పర్యంతము ఆ పృథివిని పరిత్యజించి నీవు ఒంటరిగా ఇచ్చట నుండి తొలగిపొమ్ము. పోవుటకు ఏర్పాట్లు చేసుకొమ్ము. నా బాణములు నీ శరీరమును లక్ష్యము చేసుకొనకముందే పాతాళమునకు వెళ్ళుము. అదియే నీకు క్షేమము. అసురా, నీ మనస్సులో యుద్ధము చేయవలెనని కోరిక ఉన్నచో ఇప్పుడే మహాబలశాలురగు నీ సమస్త వీరులను వెంటనిడుకొని ఇచ్చటకు రమ్ము. నేను నిన్ను యమసదనమునకు పంపుటకు ఉద్యమించుచున్నాను. ఓరి ప్రచండ మూర్ఖ, నీ వంటి అసంఖ్యాకులైన దానవులను ప్రతి యుగమునందు నేను వధించితిని. అట్లే నిన్ను కూడా సమరాంగణమున సంహరించెదను. నేను పట్టిన ఆయుధములను సఫలమునర్చుము. ఓరి మూర్ఖ, నీవు గొప్ప దురాచారివి. బ్రహ్మ వలన వరములను పొంది తినని విర్రవీగవలదు. కేవలము స్త్రీ వలననే మరణించగలనని నిశ్చితముగా కష్టముల పాలు చేసుకొంటివి. జరిగినదేదో జరిగిపోయినది. బ్రహ్మవచనములను సత్యము చేయుట కూడా మిగుల అవసరము. అందువలన నేను స్త్రీ రూపమును ధరించి తిని. నాకెవ్వరునూ సాటిరారు. అపరాధివగు నిన్ను పరమార్చు తలంపుతోనే నేనిచ్చట ప్రకటిత ప్రకటితనైతిని. మూర్ఖ, నీకు జీవించవలెనను కోరిక ఉన్నచో నేడే దేవలోకమును వదిలిపెట్టుము. ఉరగుల సామ్రాజ్యమైన పాతాళమునకు వెళ్ళి స్వేచ్ఛగా జీవింపుము. మహిషాసురుని ప్రధాన మంత్రి కూడా శూరుడు, వీరుడే. దేవి మాటలను విని అతడు సారగర్భితమైన వచనములను పలుకసాగెను. దేవి, నీవు అభిమానముతో మత్తెక్కిన యువతి వలె వచించుచున్నావు. నీవెక్కడా? ఆ దానవపతి ఎక్కడా? ఇట్టి అనుచిత యుద్ధం ఎట్లు జరుగును? నీవు ఒంటరి దానవు, స్త్రీవి. ఇప్పుడిప్పుడే యవన దశయందు అడుగిడుచున్నావు. నీ అంగములన్నీయు కోమములు.
ఆ మహిషాసురుడు విశాలమైన దృఢకాయుడు. అందువలన అతనితో మిత్రత్వ మిత్రత్వము మిగుల కఠినముగానే జరుగును. మహిషాసురుని వద్ద రథ గజ తురగములతో కూడిన రకరకముల అపార సైన్యము కలదు. వివిధ ఆయుధములను ధరించిన కాల్బలమునకు లెక్కయే లేదు. పడతి మాలతి పుష్పముల మాలను గజరాజు తన పాదములతో నలిపివేయుటకు ఏ విధమైన ప్రయాస అవసరము లేదు. అట్లే నిన్ను సమరాంగణమున అంతమొందించుటకు మా దానవపతికి ప్రయాసపడవలసిన అవసరమేమీ లేదు. మా మహారాజు దేవతలకు పరమశత్రువు. కానీ నీ యందు అతనికి చెప్పలేనంత శ్రద్ధ కలదు. కనుక సామధాన నీతులలో నీ ఎడల ప్రయోగించుట, నీతో మాట్లాడుట సముచితమని నేను అనుకొనుచున్నాను. నీ పలుకులలో సత్యము లేదు. అవి మిథ్యాభాషణములు. వ్యర్థముగా అభిమానమును పెంచుకొని చాతుర్యమును చూపుచున్నావు. రూపయౌవనముల అభిమానమే నిన్నిట్లు పలికించుచున్నది అని నేను తలంచుచున్నాను. లేనిచో నేనే ఒకే ఒక్క బాణముతో నిన్ను యమసదనమునకు పంపెదను. నీ రూప సౌందర్యము ముందు జగత్తునందరి సకల సౌందర్యములు దిగదుడిపే. అట్టి రూప సంపద నీ యందున్నది. దానిని చూసియే మా మహారాజు మోహితుడయ్యెను. అతనిని ప్రసన్నుని చేసుకొనుటకే నా నోటి నుండి మధురవచనములు వెడవ వెడలుచున్నవి. విశాలలోచన, అతని సకల రాజ్యములందు సంపదలయందు నీ ఆధిపత్యముండును. ఆయన నీకు సేవకుడగును. మృత్యువునకు దారితీయు కోపమును వదిలిపెట్టి దయచేసి ఆ స్వామి ఎడల ప్రణయభావమును కలిగియుండుము. భామిని, నేను భక్తితో నీ చరణములను పట్టుకొందును. నీవు శీఘ్రముగా మహిషాసురుని పట్టపురాణివి కమ్ము. త్రిలోక సంపదలు నీ వశమగును. మహిషాసురునితో సంబంధము కలుగుట చేత సంసారమునందలి సకల సుఖములు నీకు సులభములగును. అప్పుడు దేవి ఇట్లు పలికెను: మంత్రివర్యా, వినుము. నేను శాస్త్ర మర్యాదను అనుసరించి చాతుర్యమును ఆశ్రయించి తిని. సంపూర్ణముగా సారవంతములు అర్థవంతములైన మాటలనే పలుకుచున్నాను. నీవు మహిషాసురునకు ప్రధానమంత్రివి. నా మాటలు నీకు అవగతమై ఉండవచ్చును. నీకు పశుబుద్ధి అలవడినదని నీ మాటల చేత తెలియచున్నది. నీ వంటి మంత్రిగల ఆ రాజు బుద్ధిమంతుడెట్లగును? మీరిరువురును ఒకే శ్రేణికి చెందినవారు. బ్రహ్మ మిమ్ములనిద్దరినీ బాగుగానే జంటగా కలిపెను. ఓరి మూర్ఖ, నేను స్త్రీ స్వభావము కలదానినని నీవు వంచించితివి. ఆలోచించి చూడుము. నేను పురుషుడను కానా? నేను స్వాభావికముగానే స్త్రీ రూపమును ధరించి తిని. నీ ప్రభువు స్త్రీ వలననే తన మృత్యువు కోరుకొనెను. అతని కోరికను తీర్చుటకే ఈ రూపమును ధరించి తిని. వాడు ప్రచండ మూర్ఖుడని దీని వలన నాకు తెలియచున్నది. వీరరసమన అనగానేమియో అతడెరుగడు. స్త్రీ చేత మరణించుట పరాక్రమహీనునకు చెల్లునేమో కాని శూరవీరులకది గొప్ప కష్టమగును. అట్టి నిందనీయమగు మృత్యువును బుద్ధిమంతుడన అనుకొనేడి మీ ప్రభువు కోరుకొనెను కోరుకొనెను. అందువలన ఆ కార్యము నెరవేర్చుటకే స్త్రీ రూపమును ధరించి నేను ఇచ్చటకు ఏతెంచి తిని. ధర్మశాస్త్ర నిషేధం నిషేధములగు నీ మాటలకు నేను భయపడుదానను కాను. ప్రారబ్ధము ప్రతికూలమైనప్పుడు గడ్డిపోచ యందు కూడా వజ్రాయుధము వంటి అపజయమెరుగని శక్తి ఉత్పన్నము కాగలదు. అటులనే దైవమనుకూలించిన నాడు వజ్రము కూడా దూదివలే తేలికయగును. ఇప్పుడిప్పుడే మరణించువానికి అపార సైన్యముతో వివిధ శస్త్రాస్త్రములతో దుర్గమములగు వాటితో ఏమి ప్రయోజనము కలుగును? దేహమునకు దేహికి సంబంధముందు దేహమునకు దేహికి సంబంధముండునాడే సుఖదుఖములు మరణము ఇవన్నీ లిఖింపబడును. దైవం ఎవరి మృత్యువు నెట్లు నిర్ణయించునో అట్లే జరుగును. అది తప్పదు. దానినెవ్వరూ ఆపలేరు. ఈ విషయమున సందేహం అవసరము లేదు. బ్రహ్మాది మహాత్ములకు దేవతలు కూడా జీవన్మరణముల సమయము ఎట్లు నిర్ణయింపబడునో అట్లే వాటిని స్వీకరించవలసి వచ్చును. అట్టి ఎడల ఇతర జీవులను గురించి ఇక చెప్పనేలా. దేవతలు స్వయముగా మరణధర్ములు. వారి వలన వరములను పొంది అభిమానము చే గర్వించువాడు, తాను అమరుడనని తలంచువాడు పూర్తిగా మూర్ఖుడే. వాని బుద్ధి నశించినదని తెలుసుకొనవలెను. అందువల్ల నీవు శీఘ్రముగా నీ రాజు దగ్గరకు వెళ్ళుము. నా మాటలు అతనికి తెలుపుము. అతడు ఆదేశించిన దానికి అనుగుణముగా చేయుము. మీకు ప్రాణములు తీపి అయినచో రసాతలమునకు వెళ్ళిపొండు. ఇంద్రుడు స్వర్గమును పరిపాలించుగాక. దేవతలు హవిర్భాగములను పొందుదురుగాక. మూర్ఖ, దురాచారి అయిన మహిషాసురుని ఆలోచన దీనికి విరుద్ధముగా నుండినచో మీరు నాతో యుద్ధమునరింపుడు. ప్రముఖ దేవతలందరూ పరాజితులైరని మీరనుకొనుట నిరాధారమైనది. దైవ వశమున బ్రహ్మ నీకు వరమొసగెను. అందువల్లనే ఇట్టి పరిస్థితి కలిగెను. భగవతి జగదంబ మాటలను విని మహిషాసురుని యొక్క మంత్రి ఇట్లా ఆలోచించెను. యుద్ధమునరించుటయా లేక ప్రభువు చెంతకేగుటయా? నేనిప్పుడు ఏమి చేయవలేను? మహారాజు కామాతురుడై ఉన్నాడు. ఈమెను వివాహము చేసుకొను తలంపుతో నన్నిచ్చటకు పంపెను. అట్టి ఎడల నేను ఆ స్వామి మానసిక రసికతకు భంగమునరించి ఆయన చెంతకెట్లు పోవదును? యుద్ధము చేయకుండా ప్రభువు చెంతకేగుటయే సముచితము. ఆయన స్వయముగా ఇచ్చటకు వచ్చుటకు ఏర్పాట్లు గావించుకొనవలెనని విన్నవించెదను. ఆ మహారాజు మహిషాసురుడు బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు. ఆయన వద్ద నిపుణులైన మంత్రిమండలులెన్నియో కలవు. ఆయన వారితో సంప్రదించి ఒక నిశ్చితాభిప్రాయమునకు వచ్చును. ఇప్పుడు ఈ వనితతో యుద్ధమనరించుట అనుచితము. గెలుపోటములు ఏమైనను ఇది మహారాజునకు అప్రియమే అగును. ఆమె నన్ను వధింపవచ్చును కూడా. ఏదో ఒక ఉపాయమునైనను ఆమెను సంహరించవచ్చును. అయినప్పటికీ మహారాజు కోపమునకు గురికావలసి వచ్చును. అందువలన ఆ స్వామి జరిగినదంతయును ఆ స్వామికి జరిగినదంతయును నివేదించుటయే నాకు హితకరమగును. అప్పుడు ఆయనకు తోచినది చేయును. ఇట్లు ఆలోచించి బుద్ధిమంతుడుగా మంత్రివర్యుడు మహారాజు వద్దకు తిరిగి వెళ్ళెను. ఆయనకు ప్రణామమునర్చి ఇట్లు పలుకనారంభించెను. రాజా, సింహారూఢ అయిన ఆ దేవి మిగుల సౌందర్యవతి. ఇది సత్యము. పదునెనిమిది భుజములతో ఆమె బాహురమ్యముగా కనిపించును. ఆమె తన హస్తములందు అస్త్రశస్త్రములను ధరించెను. మహారాజా, ఆ దేవితో నేనిట్లు పలికి తిని, దేవీ, నీవు మహిషాసుర మహారాజును సేవించుటకు బయలుదేరుము. ఆయన మూడు లోకములకు అధిపతి. నీవు ఆ స్వామికి పట్టమహిషి వగు సౌభాగ్యమును పొందెదవు. ఇది నిశ్చితము. ఆయన నీకు వసుడై నీ ఆజ్ఞను పరిపాలించుటయందు తత్పరుడగును. మహిషాసురుని నీవు భర్తగా పొంది చిరకాలము త్రైలోక్య సంపదలను అనుభవింపుము. స్త్రీలందరిలోనూ మహాభాగ్యశాలివగు అదృష్టమును పొందుము. నేను చెప్పిన మాటలను విని విశాల నేత్రయగు ఆ దేవి మొదట అహంకారియై ఏమి చేయవలెనో తోచని మూర్ఖురాలయ్యెను. తర్వాత నా నవ్వుతూ నాతో పలికెను. మహిష గర్భము నుండి జన్మించిన మహిషాసురుడు పశువుల కంటే కూడా నీచుడు. నేను దేవతలకు హితమునర్చు తలంపుతో వానిని దేవికి బలి ఇచ్చెదను. ఓరి మూర్ఖ, మహిషుని పతిగా వరించుటకు ఏ మూర్ఖురాలగు స్త్రీ అంగీకరించును? అట్టి ఎడ నా వంటి వివేకవతి వానినెట్లు భర్తగా వరింపదలంచును? కొమ్ములున్న మహిషియే మహిషుని భర్తగా చేసుకొనగలదు. నేనా మహిషుని మహిషివలే పతిగా నెట్లు చేసుకొందును? ఓరి మూర్ఖ, నేను సమరాంగణమున నిలిచి ఆ అధమాధమునితో యుద్ధమునర్చెదను. దేవతలకు శత్రువైన మహిషాసురుడు నా చేత మృత్యువునకు ఆహారము కాగలడు. దుష్టుడా, నీకు బ్రతుకు ఎడల ప్రీతియున్నచో పాతాళమునకేగుము. రాజా, ఆ వనిత నాతో ఇట్లు కఠిన వచనములను పలికెను. ఆమె మాటలకు మిగుల కోపించి తిరిగి వచ్చి తిని. రసభంగమగునను తలంపుతో నేను ఆమెతో యుద్ధము చేయలేదు. మీతో అట్టి విశేష ఆదేశమును పొందకుండా నేనట్టి వ్యర్థ ప్రయత్నము నెట్లు చేయుదును? ప్రభు, ఆ స్త్రీ అపార అభిమాన బలమద గర్వితయే ఉన్నది. భవిష్యత్తులో ఏమి జరుగునో నాకు బోధపడుటలేదు. స్వయముగా మీరే దీనిని నిర్ణయింపుడు. యుద్ధమునరించుటయా లేక ఇచ్చట నుండి పారిపోవుటయా? ఏది మనకు మేలు చేకూర్చునో అంతిమ నిర్ణయమునరించుటకు నాకు సామర్థ్యము లేదు. మంత్రి మాటలను విని అభిమానధనుడైన మహిషాసురుడు వృద్ధులైన తన మంత్రులను రావించి వారిని సంప్రదించెను. మంత్రులారా, ఈ సమయమున మనమేమి చేయవలెను? మీరు శీఘ్రముగా మీ అంతిమ నిర్ణయమును తెలుపుడు. శంబరాసురునకు సంబంధించిన మాయవలే దేవతలచే రచించిన ఈ మాయయే మన ఎదుటకు వచ్చినదా? ఈ కార్యమును పరిష్కరించుటకు మీరు మిగుల బుద్ధికుశలురు. ఈ పరిస్థితిలో సామధానాదులలో ఏ ఉపాయము అవలంబింపవలయునో తెలుపుడు. అప్పుడు మంత్రి ఇట్లు పలికెను: మహారాజా, ఏ సమయమునందైనను సత్యము ప్రియమైన వచనములనే పలుకవలెను. వివేకవంతులగు పురుషులు హితకరమైన కార్యమునందు చక్కగా ఆలోచించి తమ అభిప్రాయమును వ్యక్తము చేయుచుందురు. అనేక విషయములు ప్రియములై కూడా అహితకరములగుచుండును. జగత్తునందు సేవించు జగత్తునందు సేవించినప్పుడు ఔషధము మానవునకు రుచికరము కాకపోయినను రోగమును నశింపచేసి హితమును చేకూర్చును. సత్యవచనమును విని సమర్థించువారు చాలా కొద్దిమంది మాత్రమే. సత్యమును వచించువారు లభించుట కూడా అరుదు. వినువారికి సంతోషము కలుగునట్లు అసత్య ప్రలాపములు చేయువారు చాలామంది లభ్యమగుదురు. రాజా, ఇట్టి ఆలోచన మిగుల గంభీరమైనది. ఈ సమయమున మేము ఎట్లు తెలిపెదము? ఫలితము యొక్క మంచి చెడులను ఈ మూడు లోకములయందు తెలుప సమర్థులు ఎవరు? అప్పుడు మహిషాసురుడు ఇట్లనెను: ఒకసారి మీరందరూ మీ బుద్ధికి అనుగుణముగా బాగా ఆలోచించి మీ అభిప్రాయమును వ్యక్తము చేయుడు. అందరి అభిప్రాయములను విని నేను ఆలోచించెదను. అందరి అభిప్రాయములను పరిగణలోనికి తీసుకొని కార్యకుశలుడైన పురుషుడు పదే పదే ఆలోచింపవలెను. హితమును చేకూర్చునను దానిని స్వీకరించు ప్రయత్నము చేయవలెను. రాజుగు మహిషాసురుని మాటలను విని అతనిని ప్రసన్నుని చేసి చేయుటకు మహాబలి అయిన విరూపాక్షుడిట్లు వెంటనే పలికెను: రాజా, ఆమె ఒక సాధారణ స్త్రీ. అభిమానము నిండినదని నిండినది కనుక ఆమె నోటి నుండి అట్టి వచనములు వెలువడెను. కేవలము భయపెట్టుటకే ఆమె ఇట్లు పలికెనని తెలుసుకొనుడు. స్త్రీలు యుద్ధమునందు పరాజితులు కాకుండుటకై అట్టి ప్రగల్భములను పలుకుచుందురు. వారు అబద్ధములాడు ప్రవృత్తిని కలిగి ఉందురు. సాహసము నెరిగిన వారెవరునూ వారికి భయపడరు. రాజా, నీవు త్రిలోక విజయివి. ఇప్పుడు ఒక సాధారణ స్త్రీ చేత భయభీతుడవగుట నీకు శోభనివ్వదు. దీనుని హీనుని చంపినచో జగత్తునందు వీరపురుషుడు కలంకితుడగును. కనుక మహారాజా, నేను ఒంటరిగానే చండీశ్వరితో యుద్ధమునరించెదను.
నేను తప్పక ఆమెను చంపెదను. ఇప్పుడు మీరు నిర్భయులు కండు. కొందరు సైనికులు నా వెంట నుండిన చాలు. ఆ ప్రచండ పరాక్రమురాలు దుర్దర్శ దుర్దర్శయగు ఆ వనితను ఓడించుటకు నేను అస్త్రశస్త్రములతో సుశోభితుడనై వెళ్ళెదను. ప్రభు, ఇక నా బలమును చూడుము. సర్పరూప త్రాళ్లతో బంధించి ఆమెను మీ వద్దకు తెచ్చెదను. అప్పుడు ఆమె సదా మీ వశవర్తియగును. విరూపాక్షుని వచనములను విని దుర్ధర్షుడను వాడు దానిని సమర్థించెను. అతడు మహిషాసురునితో ఇట్లు పలికెను: రాజా, బుద్ధిమంతుడగు విరూపాక్షుని మాటలు మిగుల సత్యములు. మీరు స్వయముగా ధీమంతులు. దయచేసి నా ప్రియవచనములను వినుడు. ఈ సుందరిని కామదేవుడు మధించి వేసెనని నా ఊహకు తట్టుచున్నది. తన సౌందర్యాభిమానముతో మత్తిల్లిన స్త్రీ ఇట్టి భావములనే వెలిబుచ్చుచుండును. భయపెట్టి బెదిరించి మిమ్ములను తన వశము చేసుకొనుటయే ఆమె హృదయమునందలి కోరిక. స్వాభిమానము గల స్త్రీలు ఇట్టి హావభావములనే ప్రదర్శించుచుందురు. వీరి ఈ చక్క ఈ అభిప్రాయము రసజ్ఞులైన పురుషులు చక్కగా ఎరుగుదురు. ఇది ఆ కామిని చేసిన వ్యంగ్య ప్రసరం ప్రసంగమే. అట్టి యువతి తన ప్రియతముని కొరకు తహతహలాడుచుండును. కామశాస్త్ర పారంగతుడైన వ్యక్తియే ఆమె అభిప్రాయములను తెలుసుకొనగలడు. సమరాంగణమున బాణములతో నిన్ను చీల్చివేసెదనను ఆమె పలికిన పలి ఆమె పలికిన సారగర్భితమైన వచనములను విశిష్ట పురుషులే అవగతము చేసుకొనుటకు ప్రయత్నించవలెను. యవ్వనాభిమానము గల స్త్రీల బాణములు వారి కటాక్షములే. ఇది జగత్ప్రసిద్ధము. వారి వ్యంగ్యవచనములు పుష్పాంజలి వలె కనిపించు వేరొక విధమగు బాణములే. ఆమె అట్టి బాణములను ప్రయోగించగా వాటిని ఎదుర్కొనుట మీ వద్ద ఎదుర్కొనుట మీ వద్ద ఎట్టి శక్తి కలదు? దాని వలన మీరు పరాజితులైనట్లయితే కదా మూర్ఖా, చూడగనే ఒకే ఒక్క బాణమున నిన్ను వధించెదను అను ఆమె మాటకు అర్థమే వేరు. అట్టి అర్థములతో పరిచయము లేని పురుషుడు రతికి విరుద్ధముగా తలంచును. రణరూప శయ్య మీద మీ ప్రభువు నా చేత పరాజితుడగునని చెప్పుట కూడా సమంజసమే. మీ ప్రాణములను హరించెదను అన్న పలుకు కూడా సరియైనదే. రాజా, వీర్యమునే ప్రాణమందురు. వీర్యము లోపించినచో శరీరము నశించును. ఈ విశిష్టమగు వ్యంగ్యవచనము ద్వారా ఆమె మిమ్ములను పతిగా వరించినది. రసశాస్త్ర పారంగతుల పారంగతురాలైన వారు ఈ వచనములను బాగుగా ఆలోచింపవలెను. మహారాజా, ఈ రహస్యము నెరిగి మీరు కూడా శృంగారపరంగా వ్యవహరింపవలెను. దానికి సామదానములను ఈ రెండు ఉపాయములు సముచితములు. ఆ సుందరి కోపాభిమానములతో నిండి ఉండినప్పటికీ మీకు అనుకూలముగా రూపొందును. ఆమె వలనే మధురవచనములు పలికి ఆమెను మీ ముందుకు తెచ్చెదను. రాజా, ఎక్కువగా చెప్పుట వలన ప్రయోజనమేమి ఉండును? ఆమెను మీ వశమునర్చుట నా కర్తవ్యము. నేనిప్పుడే వెళ్ళెదను. ఆమె నిరంతరము దాసివలే మీ సేవయందు తత్పరులా తత్పరురాలగునట్లు చేసు చేయుటకు ప్రయత్నించెదను. విరూపాక్షుని మాటలను విని తత్వవివేకియగు తామ్రుడు ఇట్లు పలికెను: రాజా, నేడు దయచేసి నా మాటలను వినుడు. నేను ప్రామాణికములగు ధార్మిక వచనములను వచించుచున్నాను. ఇది ధర్మసారములు, నీతియుక్తములు. ఆమె సంపూర్ణ విదుషీమణి వలె కన్పట్టుచున్నది. కామాతురయ్యై మిమ్ములను ప్రేమించుటకు ఆమె రాలేదు. మానదా, ఆమె చెప్పిన మాటలలో వ్యంగ్యమే మాత్రమును లేదు. మహాబాహు, సహాయకులెవ్వరునూ లేకుండా ఒక నవయువతి ఇచ్చటికేతించుటకు సాహసించుట మిగుల ఆశ్చర్యకరమైన విషయము. మనోముగ్ధమగు ఆ దేవి రూపము కూడా మిగుల విలక్షణమైనది. పదునెనిమిది భుజములు కల స్త్రీని ముల్లోకములందు ఎవ్వరునూ చూడలేదు, వినలేదు. ఆమె సుదృఢములగు ఆయుధములను హస్తములందు ధరించి ఉన్నది. ఈ విషయములన్నీయును మృత్యువు చేసిన కృత్యములని అనిపించుచున్నది. ప్రతికూల ఘటనలు వాటిల్లునని నా నమ్మకము. నేను రాత్రి అనిష్టకరమగు స్వప్నమును చూసి తిని. యమరాజు ఇక్కడ బస చేయుచున్నాడని నాకు తెలియుచున్నది. రాత్రి గడిచియుండెను. ఉషఃకాలం ఆసన్నమయ్యెను. అప్పుడు స్వప్నమునందు నాకిట్లు కనిపించెను. ఇట్టి ఇంటి ప్రాంగణమునందు నలుపు రంగు చీరను ధరించిన ఒకానొక స్త్రీ విలపించుచుండెను. ఇది మృత్యుసూచక స్వప్నమని తెలియవచ్చుచున్నది. రాత్రి భయంకరమగు పక్షులు ఇంటింటా తిరుగుచూ రోదించుచుండెను. ఏదో ఒక భయంకరమైన అనిష్టమగు కారణము ఎదుర్కొనవలసి వచ్చునని దీని వలన నిశ్చితమగుచున్నది. ఆ యువతి యుద్ధము యుద్ధమునర్చుటకు నిశ్చయించుకుని మిమ్ములను రణమున రణమునకు ఆహ్వానించుచున్నది. రాజా, ఆ స్త్రీ మానవ స్త్రీయును కాదు, గంధర్వ స్త్రీయును కాదు, అసురియును కాదు. ఇది దేవతలు పన్నిన మాయయని అర్థమగుచున్నది. మోహింపచేయుట ఆమె స్వాభావిక గుణము. ఇప్పుడు మనము బేలతనము చూపుట అనర్థకరమగును. ఏమైనను యుద్ధము చేయుటయే సముచితము. జరుగవలసినదేదియో జరిగియే తీరును. ప్రారబ్ధమునకు సంబంధించిన ఫలితము చెడుగాని మంచి కాని ఎవరెరుగుదురు? ఈ విషయమున అందరూ అపరిచితులే. కనుక మేధావులగు పురుషులు బాగుగా ఆలోచించి ధైర్యమును వహించి స్థిరులై ఉండవలెను. రాజా, మానవుల జీవన్మరణముల విషయమున దేవతల శాసనము అనుల్లంఘనీయము, తప్పించుకొనరానిది. దానిని విఫలమునర్చుటకు ఈ మూడు లోకములందు ఎవ్వరునూ సమర్థులు కారు. మహిషాసురుడిట్లు పలికెను. భాగ్యశాలివగు తామ్రా, నీవు యుద్ధమునర్చుటకు నిశ్చితముగా ఆలోచించి వెళ్ళుము. స్వాభిమాని అయిన ఆ సుందరిని ధార్మికముగా జయించి నా వద్దకు తీసుకొని రమ్ము. ఆ సుందరిని సమరాంగణమున నీకు ఆధీనురాలు కాకపోయినచో ఆ వనితను తొందరపడి వధించుట మిగుల అనుచితము. అట్లయినచో ఇంకొక ఉపాయమున ఆ యువతిని వశపరచుకొనవలెను. నీవు సర్వజ్ఞాన సంపన్నుడవు, వీరపురుషుడవు, కామశాస్త్రమునందు కూడా నేర్పరివి, యోగ్యతల యోగ్యత కలవాడవు. కనుక ఏదో ఒక ఉపాయమున ఆ రమణిని నా అధీనురాలను చేసుకొనవలెను. మహాబాహు, ఒక విశాల సైన్యమును తీసుకొని అచ్చటకు వెళ్ళుము. అచ్చటకు వెళ్ళి పదే పదే ఆలోచించి ఆమె హృదయమునందుగల అభిప్రాయము నెరుగుటకు ప్రయత్నింపుము. ప్రణయమా వైరమా, ఏ నిర్ణయముతో ఆమె ఇచ్చటకు వచ్చినదో తెలుసుకొని రండు. తెలుసుకొనుట మిక్కిలి అవసరము. ఆమె ఎవరి మాయయో, ఆమె ఏమి కోరునో తెలిసిన తర్వాతనే మన కర్తవ్యమును గురించి నిర్ణయించెదము. దీని తర్వాత మన యోగ్యతను బలమును బట్టి యుద్ధము చేయుటకు ఆలోచించెదము. పిరికితనము, నిర్దయ ఈ రెండును వాంఛనీయములు కావు. ఆమె మనస్సునకు అనుగుణముగానే మీరు వ్యవహరించవలెను.
తామ్రుని మస్తకము మృత్యువునకు ఆసనమైనది. వాడు మహిషాసురుని మాటలను విని సైన్యమును సిద్ధపరచుకొనెను. అతనికి ప్రణమిల్లి యుద్ధమునకు బయలుదేరెను. వాడు వెళ్ళు మార్గమునందు యమపథమున ప్రదర్శించు అనేక భయంకరములగు అపశకునములు ఎదురయ్యెను. అతని మనస్సు భయమునకు లోనై చింతాక్రాంతమయ్యెను. ముందుకు సాగగానే తామ్రుడు ఆ భగవతిని చూసెను. ఆ దేవి సింహము మీద ఆరూఢయై ఉండెను. సకల దేవతలు ఆ దేవిని స్తుతించుచుండిరి. సమస్త ఆయుధములతో ఆమె అనుపమ శోభలొలుకుచుండెను. తామ్రుడు సామనీతిని ప్రయోగించుటకు వినీతుడయ్యెను. మిగుల నమ్రతతో ఆమె ఎదుట నిల్చుని మధుర వచనములతో భగవతి జగదంబతో పలుకసాగెను. దేవి, మహిషాసురుడు అందమైన కొమ్ములను ధరించిన దానవ చక్రవర్తి. నీ రూప సౌందర్యములకు ముగ్ధుడై తనను నీకు సమర్పించుకున్నాడు. నిన్ను వివాహమాడవలెనని అతని హృదయము తహతహలాడుచున్నది. విశాల నేత్రములతో సుశోభితమైన సుందరి, మహిషాసురుడు దేవతలకు కూడా అజేయుడు. నీవు అతని మనోరథమును తీర్చుము. ఆయనను పతి పతిరూపమున పొందుము. అద్భుతమైన నందనవనమున అతనితో విహరించు సౌభాగ్యమును జారవిడుచుకొనుకము. నీ సర్వాంగములు సుందరములు, సమస్త సుఖములు నీకు సులభములు. ఇట్టి కమనీయ రూపమును పొంది అన్ని విధములైన సుఖములను అనుభవింపుము. దుఃఖములకు దూరముగా నుండుటయే నీకు సముచితము. వరానన, ఈ ఆయుధం ఆయుధములన్నింటినీ ధరించ అవసరము నీకేమున్నది? కమలముల వంటి కోమలమైన నీ హస్తములు పూబంతులను ధరించుటకు అనువైనవి. కనుబొమ్మలను ధనుస్సు ఉండగా ఈ ధనువును చేపట్టవలసిన పని ఏమున్నది? నీ కటాక్షములు గురితప్పని బాణములు. అట్టి ఎడ ఈ బాణములతో పని ఏమి? ప్రపంచమునందు యుద్ధము దుఃఖకారణమని భావింపబడును. ఈ రహస్యము నెరిగిన వారెవరునూ యుద్ధము చేయరు. లోభాసక్తులు అనురాగము గల వ్యక్తులే పరస్పరము పోరు సల్పుచుందురు. పుష్పములతో కూడిన పుష్పములతో కూడా తలబడుట కోరదగినది కాదు. అట్టి ఎడల పదునైన బాణములతో యుద్ధమునర్చుట వలన ప్రయోజనమేమి? అంగములు ఛేదింపబడుట ఎవరికినీ సంతోషమును చేకూర్చదు. కనుక సుందరి, నీవు కృపా కృపాయత్త చిత్తవు కావలెను. దేవతలు దానవులు అందరూ మా మహారాజును గౌరవించెదరు. అతనిని నీవు భర్తగా వరింపుము. అతడు నీ కోర్కెలన్నీ ఈడేర్చును. అన్ని విధములా నీవు అతనికి పట్టమహిషివి కాగలవు. ఇందులో ఏమాత్రమును సందేహము లేదు. దేవి, నా మాట వినుము. దీని వలన నీకు అన్నిటికంటే గొప్ప సుఖము సులభమగును. రణరంగమున కలుగు కష్టములను అనుభవించినను విజయము చేకూరుట సందేహాస్పదమగును. సుందరి, నీకు సంపూర్ణముగా రాజకీయ జ్ఞానము కలదు. వేల కొలది సంవత్సరములు రాజభోగములు అనుభవించుటకు కృపాయత్త చిత్తవు కమ్ము. నీకు ఉదయించు సుశీలుడగు పుత్రుడే ఈ రాజ్యమునకు వారసుడగును. అందువలన యవ్వనమునందు భోగవిలాసములను అనుభవించి వృద్ధాప్యమునందు కూడా సుఖముగా జీవనం జీవనము గడుపుము.